శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు స్థానిక మండల కేంద్రంలోని భగత్ సింగ్ ఆటో యూనియన్ డ్రైవర్స్ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆమడగూరు ఎస్ఐ మక్బూల్ బాషా, సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మీనారాయణ విచ్చేసి తొలుత మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించి ఆటో స్టాండ్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ఆటో డ్రైవర్ సమక్షంలో భారీ కేక్ కట్ చేసి ఆటో డ్రైవర్లకు ఎస్ఐ చేతుల మీదుగా స్వీట్స్, మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఎస్ఐ మక్బూల్ బాషా మాట్లాడుతూ, ఈ జెండా ఆవిష్కరణకు నన్ను ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉందని, నా పన్నెండేళ్ల సర్వీసులో ఆటో డ్రైవర్లు ఇంత ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరపడం మొట్టమొదటిసారిగా చూశానని ఆటో డ్రైవర్లను అభినందించారు. అలాగే ఆటో డ్రైవర్లందరూ కలిసిమెలిసి ఉండాలని, ఎలాంటి మంచి కార్యక్రమాలు చేసి ప్రజల్లో ప్రయాణికుల పట్ల మంచిగా మెలగాలని, మనకు స్వాతంత్రం కోసం ప్రాణాలు వదిలిన దేశ నాయకులకు జేజేలు పలుకుతూ వారు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి లక్ష్మీనారాయణ, మండల కన్వీనర్ కేశవ, ఆటో యూనియన్ అధ్యక్షుడు సుధాకర్, ఉపాధ్యక్షుడు మారప్ప, వేణుగోపాల్, భావయ్య, రఘు, రామంచి, నరసింహులు, నాగప్ప, వెంకటేష్, వెంకటరమణ, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇక్కడ చూడండి సార్, సెల్యూట్.
కొద్దిగా మీరు వెనక్కి వెనక్కుంటే సార్ కనిపిస్తారు కదా, కనప కనపడాల సార్.
దా సుధాకర్ నా వెనక బా, వెనక బా.
సార్ వెనక్కి బా, వెనక్కి బా.
ఒక పీసు సార్, సార్కు ఒక పీసు సార్. సార్ సార్ ఇక్కడ చూడండి సార్.
రకంగా ఒక యూనియన్ అనేది స్థాపించుకుని ఈ జాతీయ పండుగని మీ అందరి సమక్షంలో నన్ను ఇన్వైట్ చేసిన దానికి, మీరందరూ కూడా ఒక యూనిటీగా ఉన్నందుకు నిజంగా కూడా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాను.
ఫస్ట్ టైం నేను ఒక ఆటో యూనియన్కి ఈ రకంగా మన జాతీయ పండుగకి నన్ను పిలవడము, మీరు కూడా ఈ రకంగా ఈ పండగని మామూలుగా మనము మన ఇళ్ళల్లో మన పండుగలు మామూలుగా అన్నీ మనం చేసుకుంటూ ఉంటాము. కానీ మనకు జాతీయ పండుగలు రెండు, కులం మతంతో సంబంధం లేకోకుండా, ప్రాంతీయతతో సంబంధం లేకోకుండా జాతీయ పండుగలు రెండు ఆగస్టు పదిహేను జాతీయ పండుగ. ఈ పండుగల్ని మీరు ఓ, మీ అందరి సమక్షంలో ఈ జాతీయ పండుగని జరపడం మాకు కూడా నిజంగా ఆనందంగా ఉంది. మిమ్మల్ని అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.